బాగీ కడుపులో ఉన్న బిడ్డ అల్పాయుష్తో జన్మించబోతుందని, పుట్టగానే చనిపోబోతుందని యమధర్మరాజు చెప్పడంతో ఆరు ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు రణవీర్ని ఎలాగైనా సరే పట్టుకోవాలని చెప్పి రాథోడ్ అమర్ ఇద్దరు కూడా రణవీర్ ఇంటికి వెళ్ళి ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. అప్పటికే మనోహరి రణవీర్ని తీసుకొని అమర్ ఇంట్లో దాచిపెట్టడం కోసం అని చెప్పి వస్తూ ఉంటుంది. బాగీకి చెకప్ ఉండడంతో డాక్టర్ అమర్ ఇంటికి వస్తారు. ఇక అప్పుడు పిల్లలంతా కూడా బాగీకి తోడుగా ఇంట్లోనే ఉంటారు. మేడం, అమరేంద్ర గారు మిమ్మల్ని చెకప్ చేయమని నాకు చెప్పారు, అందుకే వచ్చాను అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే సరే మేడం అని చెప్పి చెక్ చేయండి అని బాగీ అంటూ ఉంటుంది. ఇకప్పుడు డాక్టర్, బాగీ గారు కొద్ది రోజుల్లో మీకు డెలివరీ జరగబోతుంది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? కడుపులో ఉన్న బిడ్డ కదలికలు మీకు బాగా తెలుస్తున్నాయా? బిడ్డ తంతున్నట్టుగా అనిపిస్తుందా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే అప్పుడు అంజు మాట్లాడుతుంది కూడా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో డాక్టర్ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇకప్పుడు బాగీ, అవును డాక్టర్, తను చెప్పేది నిజమే, నిజంగానే నా కడుపులో ఉన్న బిడ్డ నాతో మాట్లాడుతుంది డాక్టర్ అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఒక్కసారి స్టెథోస్కోప్ ఇవ్వండి అని చెప్పి అంజు డాక్టర్కి చెబుతూ ఉంటే డాక్టర్ స్టెథోస్కోప్ ఇస్తారు. అప్పుడు బాగి తన చెవుల్లో స్టెథోస్కోప్ పెట్టుకొని కడుపులో ఉన్న బిడ్డ ఏం మాట్లాడుతుందా అని చెప్పి వింటూ ఉంటే కడుపులో ఉన్న బిడ్డ అమ్మ అని బాగీని పిలుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ ఎలా ఉన్నావమ్మా? నువ్వంటే నాకు చాలా ఇష్టం అమ్మా, నీకు ఏం కాకుండా నేను చూసుకుంటాను, నా ప్రాణాలు అడ్డు వేసైనా సరే నిన్ను కాపాడుకుంటాను, నీకు ఏమీ కాకూడదమ్మా, నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి కడుపులో ఉన్న బిడ్డ బాగీకి చెప్పడంతో బాగీ ఆ మాటలు విని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. డాక్టర్తో పాటు అక్కడున్న పిల్లలంతా కూడా బాగీని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏమైంది బాగీ గారు, ఎందుకు అలా ఎమోషనల్ అవుతున్నారు అని చెప్పి అంటూ ఉంటే, నా కడుపులో ఉన్న బిడ్డ నాకు జాగ్రత్తలు చెప్తుంది డాక్టర్ అని చెప్పి బాగీ అంటూ ఉంటుంది. ఇక దాంతో డాక్టర్ నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది, ఇన్ని సంవత్సరాల సర్వీస్లో నేను ఎప్పుడూ కూడా మదర్ బిడ్డ కదలికలు, బిడ్డ తన్నడం ఇదంతా ఫీల్ అవ్వడం మాత్రమే చూశాను, కానీ మొట్టమొదటిసారిగా కడుపులో ఉన్న బిడ్డ మాట్లాడడం చూస్తున్నాను అని చెప్పి నిజంగా మీ కడుపులో ఉన్న బిడ్డ చాలా అంటే చాలా మిరాకిల్స్ చేస్తుందని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక డాక్టర్ బాగీకి కొన్ని మెడిసిన్స్ రాసిచ్చి మీకు డెలివరీ వారంలోపే ఎప్పుడైనా జరగచ్చు, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అలా డాక్టర్ కొన్ని మెడిసిన్స్ రాసిచ్చి అవి వాడమని చెప్పి ఒకవేళ పెయిన్స్ ఏమైనా వస్తే కాల్ చేయమని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత మిగతా ముగ్గురు పిల్లలు కూడా బాగీ దగ్గరకు వచ్చి, మిస్సమ్మ నువ్వు చెప్పేది నిజమా, నిజంగానే చెల్లి మాట్లాడుతుందా అని అంటూ ఉంటే అప్పుడు అంజు, అవును నిజంగానే చెల్లి మాట్లాడుతుంది, కావాలంటే మీకు కూడా నేను ప్రూవ్ చేస్తాను అంటూ స్టెథోస్కోప్ తీసుకువచ్చి మీరు కూడా వినండి అంటూ అంజు వాళ్ళకు కూడా వినిపిస్తూ ఉంటుంది. అక్క ఎలా ఉన్నావక్క అని చెప్పి బాగీ కడుపులో ఉన్న బిడ్డ అమ్ముతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో అమ్ము ఆ మాటలు విని షాక్ అవుతూ ఉంటే ఒక్కసారి ఇలా ఇవ్వక్క అంటూ ఆనంద్ ఆకాష్ వాళ్ళు కూడా వింటూ ఉంటారు. హాయ్ అన్నయ్య అని చెప్పి పాప ఆనంద్ ఆకాష్ వాళ్ళతో కూడా మాట్లాడుతూ ఉంటుంది. నిజంగానే చెల్లి వండర్స్ చేస్తుంది అని చెప్పి పిల్లలంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. చెల్లిని మనం చాలా అంటే చాలా బాగా చూసుకోవాలి, తనకు ఏ లోటు రాకూడదు అని చెప్పి నలుగురు పిల్లలు కూడా మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళందరినీ కూడా బాగా ఎమోషనల్గా దగ్గరికి తీసుకుంటుంది. మరోవైపు అమర్ రణవీర్ రూమ్లో వెతుకుతూ ఉంటాడు. రణవీర్ పెళ్లి ఫోటో అమర్కి కనిపిస్తుంది. ఇక ఆ పెళ్లి ఫోటో చూడగానే అమర్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. రణవీర్ పక్కన మనోహరి కూడా ఉంటుంది. రణవీర్ మనోహరి ఇద్దరు భార్యాభర్తలన్న నిజం తెలుసుకున్న అమర్ షాక్ అవుతూ రాథోడ్తో, రాథోడ్ ఇన్ని రోజులుగా మనోహరి మన ఇంట్లో ఉంటూ ఇంత పెద్ద మోసం చేస్తుందా? తన భర్త రణవీర్ అన్న నిజాన్ని మన దగ్గర దాచిపెట్టింది, పెళ్లి కాలేదని అబద్ధాలాడింది, వెంటనే కార్ని ఇంటికి పోనివ్వు అని చెప్పి అమర్ చాలా సీరియస్గా రాథోడ్ని తీసుకుని ఇంటికి వస్తూ ఉంటాడు. పిల్లలు బాగి వీళ్ళంతా కూడా హాల్లోనే ఉండడంతో అప్పుడు మనోహరి రణవీర్తో, రణవీర్ మనం కాసేపు ఇక్కడే వెయిట్ చేద్దాము, హాల్లో ఆ నలుగురు పిల్లలు ఉన్నారు చూసావు కదా, వాళ్ళు రాక్షసులు, ఇంట్లో ఏ చిన్న మార్పులు జరిగినా కూడా వెంటనే కనిపెట్టేస్తారు, అమర్ ఆ విధంగా వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చాడు అని చెప్పి కాసేపు మనం ఇక్కడే ఉండి ఆ తర్వాత వెళ్దామని చెప్పి అంటూ ఉంటుంది. అమర్తో పాటు రాథోడ్ కూడా ఇంటికి తిరిగి వస్తాడు. అమర్ చాలా సీరియస్గా ఉండడం చూసి ఏమైందండి అంత సీరియస్గా ఉన్నారని చెప్పి బాకీ అడుగుతూ ఉంటుంది. మనోహరి ఎక్కడ అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. ఇందాకే మనోహరి యాదమ్మ ఇద్దరు కూడా బయటకు వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారో తెలీదు అని చెప్పి బాగి ఎప్పుడు లేంది అంత సీరియస్గా మనోహరి గురించి అడుగుతున్నారు ఏంటండి, మనోహరి ఏం తప్పు చేసిందని చెప్పి అంటూ ఉంటే దారుణమైన మోసం చేసిందని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. చాటుగా ఉండి మనోహరి రణవీర్ ఇదంతా కూడా వింటూ ఉంటారు. ఇక అప్పుడు అమర్ ఆ రణవీర్ మనోహరి ఇద్దరు కూడా భార్యాభర్తలు అని చెప్పి ఇన్ని రోజులు మనోహరి ఆ నిజాన్ని దాచిపెట్టి ఆరు పేరు చెప్పుకొని ఈ ఇంట్లో తిష్ట వేసిందని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక ఎప్పుడైతే అమర్కి నిజం తెలిసిపోయిందని తెలిసిందో బాగి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఎట్టి పరిస్థితులను ఆ మనోహరిని వదిలిపెట్టద్దండి, తన గురించి ఎప్పుడెప్పుడు మీరు నిజం తెలుసుకుంటారా అని చెప్పి నేను ఎంతగానో ఎదురు చూస్తున్నాను అని చెప్పి అక్కను పొట్టను పెట్టుకున్న రాక్షసి కూడా అదే అని చెప్పి బాగి అనడంతో అమర్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇక ఇదంతా వింటున్న మనోహరి రణవీరిద్దరూ భయంతో వణికిపోతూ ఉంటారు. మనోహరి, ఇంకొక రెండు నిమిషాల్లో మనం ఇక్కడ నుండి వెళ్ళిపోకపోతే అప్పుడు ఖచ్చితంగా అమర్ మన ఇద్దరి ప్రాణాలు తీసేస్తాడు, త్వరగా ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి పద అంటూ మనోహరిని తీసుకుని రణవీర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇలా కట్టుబట్టలతో ఇంట్లో నుండి బయటకు వచ్చేస్తానని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు, అమర్కి నా గురించి నిజం తెలిసిపోతుందని అస్సలు ఊహించలేదు అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, చూడు మనోహరి, అమర్కి నిజం తెలిసిపోయింది కాబట్టి ఇక ఎప్పటికీ నువ్వు అమర్ని చేరుకోలేవు, ఇప్పటికైనా నువ్వు చేసిందంతా కూడా వదిలేసాయి, కొత్త జీవితాన్ని మొదలు పెట్టని చెప్పి రణవీర్ అంటూ ఉంటాడు. లేదు రణవీర్, ఇప్పటి వరకు అమర్ని సొంతం చేసుకోవాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు అమర్కి నా గురించి నిజం తెలిసిపోయింది కాబట్టి ఆ కుటుంబంలో అందరితో పాటు అమర్ కూడా ఇక మీదట నా శత్రువే. నాకు దక్కని సంతోషం ఎవరికీ దక్కకూడదు. ఆ బాగి, నలుగురు పిల్లలు, పుట్టబోయే బిడ్డ అమర్ వీళ్ళెవరూ కూడా బతకూడదు అని చెప్పి అమర్ చేస్తేనే నా కోపం చల్లారుతుందంటూ మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరోవైపు బాగీకి సీమంతం చేయాలని చెప్పి రామ్మూర్తి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తాడు. పిల్లలు బాగి, అమర్ వీళ్ళంతా కూడా రామ్మూర్తి ఊరికి ఊరికి బయలుదేరి వెళ్తారు. అక్కడ ఎంతో ఘనంగా బాగీకి సీమంతం జరుగుతూ ఉంటే మాయాదర్పణంలో ఇదంతా చూస్తున్న ఆరు ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. పుట్టే బిడ్డ కోసం అందరూ కూడా ఎంతో సంతోషంగా ఎదురు చూస్తున్నారు. కానీ ఆ బిడ్డ పుట్టగానే మరణిస్తుందన్న విషయం తెలిస్తే ఎంత బాధపడతారో, అసలు బాగి ఆయన ఇద్దరు తట్టుకోగలుగుతారో లేదో అని చెప్పి ఆరు కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది.
బాగీ సీమంతం ఎంతో ఘనంగా జరిగిపోతుంది. డెలివరీ కోసం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. పిల్లలు, బాగి, రామ్మూర్తి వీళ్ళంతా కూడా ఊర్లో ఉండగానే హఠాత్తుగా బాగీకి నొప్పులు మొదలవుతాయి. ఇక దాంతో అమర్ బాగీకి నొప్పులు మొదలైనట్టున్నాయి, త్వరగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని చెప్పి హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఇక అక్కడ బిడ్డ అడ్డం తిరిగిందని, డెలివరీ కాస్త కష్టంగా ఉందని చెప్పి డాక్టర్ చెప్పడంతో అంతా కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక అప్పుడు పుట్టిన బిడ్డలో కదలికలు లేవని చెప్పి డాక్టర్ వచ్చి చెప్పడంతో అమర్, పిల్లలు వీళ్ళంతా కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే భూలోకంలోకి వచ్చిన ఆరు యమధర్మరాజుని నిలదీస్తూ, యమధర్మరాజా, మీరు నా ప్రాణం తీసేసి ఆల్రెడీ ఒక తప్పు చేశారు. ఇప్పుడే ఆ బిడ్డను బతికించి మీరు చేసిన తప్పుని సరిదిద్దుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో యమధర్మరాజు ఆరు మాటలకు ఆలోచనలో పడతారు. మీరు నా విషయంలో చేసిన తప్పిదమేంటో నాకు తెలిసిపోయింది యమధర్మరాజా. గుప్తా గారితో మీరు చెప్తూ ఉండగా విన్నాను. నూరేళ్ళు ఉండాల్సిన నా ఆయుష్ని అర్ధాంతరంగా ముగించేశారు. అన్యాయంగా నా కుటుంబానికి నన్ను దూరం చేశారు. నా కుటుంబాన్ని ఎంతగానో బాధ పెట్టారు. కనీసం ఆ పాపను బ్రతికించైనా మీరు చేసిన తప్పుని సరిదిద్దుకోండి అని చెప్పి ఆరు ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో యమధర్మరాజు ఆరు మాటలకు కరిగిపోయి ఆరు ఆత్మను చనిపోయిన బాగి బిడ్డలోకి ప్రవేశపెడతారు. కదలికలు లేవనుకున్న బిడ్డలో సడన్గా కదలికలు మొదలవ్వడంతో బాగి బిడ్డ గట్టిగా ఏడుస్తూ ఉండడంతో ఇంట్లో అందరూ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇక ఆ విధంగా బాగి డెలివరీ రోజు చాలా పెద్ద అద్భుతం జరిగి చనిపోయిన బిడ్డ బ్రతకడంతో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.